ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి వేకువనే లేవడానికి సహాయం చేసిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా 141వ కీర్తన 2వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నా ప్రార్థన ధూపము వలెను, మరి నా చేతులెత్తుట సాయంకాలం నైవేద్యము వలెను ఉన్నదని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మరి దావీదు గారైతే మరి ఆయన చేస్తున్న ప్రార్థన ధూపం వలె దేవుని సన్నిధికి మరి చేరులాగున ఆయన వినయముతో, భక్తితో మరి దేవుని సన్నిధిలో మరి అనుదినము మరి ధ్యానం చేస్తూ ఆయన ప్రార్థన ధూపం వల్ల దేవుని సన్నిధికి చేరేలాగా ప్రార్థన చేశాడండి. ఆయన కన్నీరు కార్చినప్పుడు ఆయన పరుపు తేలియాడినట్లుగా మరి ఆయన ప్రార్థన చేసి ఉన్నాడు. మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం? ఈ లోకంలో మన తండ్రి మన కొరకు అనేక మార్గాలు చూపించి ఉన్నాడండి. అనేక మరి ఆయన ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలో మనకు అనేక మార్గాలను చూపించి మరి దేవుడు మరి మనతో మాట్లాడుచున్నాడండి. మనకి మన మన అనేక నైవేద్యాలు పెట్టడం కానీ, మరి మరి దేవునికి ఎలాగ నియమం కలిగి ఇలా జీవించాలి, అలా ఉండాలి, లేకపోతే తెల్లవారుజామున అన్ని గంటలకు లేచి స్నానాలు చేసి మరి అవి చేయండి ఇవి చేయండి అని అనలేదండి. మన కొరకు ఆయన బలి అర్పించాడు. మీ కొరకు నేను బలి అర్పించబడ్డాను కాబట్టి మీరు అలాంటి బలులేమి నాకు అర్పించాల్సిన అవసరం లేదు. కానీ మీరు విరిగి నలిగిన హృదయంతో నా ఆజ్ఞానుసారమైన జీవితాన్ని అనుసరిస్తూ మరి దేవుని పాదముల దగ్గర మరి మనం చేతులెత్తి ఆయన సన్నిధిలో మొరపెట్టినట్లయితే ఆయనకు ధూపం వేసినంత మరి మన ప్రార్థన ధూపం వేసినట్లుగా పరలోక రాజ్యం చేరుతుందండి. మరి మన విరిగి నలిగిన హృదయాన్ని మనం దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. శుద్ధమైన హృదయం కలిగిన వారి వలె ఉండాలి. ఆయన ఆజ్ఞానుసారమైన జీవితం కలిగి జీవిస్తున్నామా లేదా అని మనం పరిశీలన చేసుకోవాలి. ఏ రోజు మన్నా ఆ రోజే దేవుడు భుజించమన్నాడండి. మరి అలనాడు ఇజ్రాయేల్ ప్రజలను మరి చాలా మంది మన్నా మరి దొరుకుతుందో లేదోనని ఎక్కువగా దాచుకున్నప్పుడు అది పనికి రాకుండా పాడైపోయినట్లుగా, కరిగిపోయినట్లుగా మరి మనం చూస్తాము. మరి వేకువనే లేచి ఆయన మన్నాను మనం భుజించి వారు లాగున మరి దాని ద్వారా మనం శక్తి పొందులాగున మరి ఏ రోజు వాక్యాన్ని ఆ రోజు ధ్యానించుచు మరి వాక్యం అనే జీవాహారం ద్వారా మనం జీవింపచేస్తున్న దేవాధిపతికి మరి ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మనం చేయుచున్న ప్రార్థన దేవుని సన్నిధికి ధూపం వలె చేరుతుందా లేదా, మనకి ఎటువంటి అడ్డుబండలు, ఆటంకాలు, మరి ఏ దోషముల చేత మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరలేకపోతుందో దాన్ని బట్టి మనం పరిశీలన చేసుకుని దేవుని సన్నిధిలో మన యొక్క తప్పులను మరి చేసిన ప్రతి ఒక్క పాపములను ఒప్పుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఆకాశ మండలంలో దురాత్మల సమూహమును తొలగించి మన ప్రార్థన ధూపం వలె దేవుని రాజ్యానికి చేరులాగున మనందరం కూడా ప్రార్థన చేసుకుందామండి. విశ్వాసాన్ని బలపరుచుకుందాం. మన అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో మనం ఉన్నాం. ఏ సమయానికి ఏమి సంభవించిన స్థితిలో మనం తెలియని స్థితిలో ఉన్నామండి. మరి మనందరం కలిసి ఆత్మల రక్షణ కోసం, కుటుంబాల రక్షణ కోసం, మరి బిడ్డల భవిష్యత్తుల కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం, మరి అనేక అంశాలు పెట్టి ప్రతిరోజు ప్రార్థనలు చేస్తున్న దేవుడు మనతో మాట్లాడుచున్న వాగ్దానాలు మన జీవితంలో స్వతంత్రించుకునేలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. మరి చాలా మంది బిడ్డలు ఆర్థిక సమస్యలు, అప్పులతో మేము చాలా బాధపడుచున్నాము. నాకు బ్రతకాలని లేదు సిస్టర్, నాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఆర్థికమైన పరిస్థితుల గురించి ప్రేయర్ చేయమని మరి కామెంట్స్లో తెలిపారు. మరి వారి ప్రతి ఒక్కరి కుటుంబంలో కూడా ఏదో ఒక ఆర్థిక సమస్య, ఇబ్బందులతోనే బాధపడుచును ఉన్నామండి. మరి ఆ సమస్యను మనం జయించాలి. మరి ఆ దురాత్మ ఏమంటదంటే, మరి సాతాను వచ్చి నీకెందుకు, నీ తండ్రిని నమ్ముకున్నావు కదా, ఇన్ని కార్యాలు, మరి ఎన్ని బాధలు పడుచున్న నీ ఎడల ఏ కార్యం చేయట్లేదని మన హృదయంలో అవిశ్వాసాన్ని కలిగిస్తుందండి. మరి ఎవ్వరూ కూడా అలాంటి అవిశ్వాసాన్ని మన హృదయంలో రానివ్వకూడదండి. మనం ఏది నమ్ముతామో దాని ద్వారా మనం వర్ధిల్లింప చేయదండి మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఆర్థిక సమస్యలేమి ఎప్పుడు కూడా మనం చింతించకూడదు, దిగులు పడకూడదు. చాలా మంది ఈ లోకంలో వారి జీవితాలను ముగించుకుంటున్నారండి. అలా కాకుండా ప్రతి దాన్ని మనం ఓర్పుతో, సహనంతో జయించినప్పుడు దాన్ని మనం తర్వాత వచ్చే రోజులన్నీ కూడా మేలు చేత దేవుడు మన యొక్క జీవితాలు నింపుతాడండి. కొద్ది కాలం శ్రమలు వచ్చినప్పుడు దాన్ని ఓర్చుకోలేని స్థితిలో మన జీవితాలు ముగించుకుంటే ఏం ఉపయోగం అండి? బిడ్డలకు అనాథలైపోతారు. మరి కుటుంబాల్లో మరి ఎంతో ఆందోళనకరమైన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అలా కాకుండా మరి దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోలుతో ప్రార్థన చేసి మన అవధీతలను మనం దేవుని సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే ఆయన బలిష్టమైన రెక్కల కింద మనల్ని దీన మనస్కులై ఉండమన్నాడండి. అటు దీన మనసు కలిగి మనం దేవుని రెక్కల చోటున మరి ఒదిగి ఉన్నట్లయితే మరి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన ప్రార్థన ఆయన రాజ్యానికి చేరులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ఎవరు చింతించొద్దండి. ప్రతి ఆర్థిక సమస్యను దేవుడు తీరుస్తాడు. ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య చేత బాధపడుతూనే ఉన్నారండి. అలాంటి బాధలన్నింటిని కూడా తొలగించలాగున ప్రార్థన చేసుకుందాం. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్ తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మీరు వీడియోస్ను లైక్ చేయండి. మరి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటది. మనందరము కలిసి దేవుని పాదాల దగ్గర హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
సర్వశక్తిమంతుడు, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ మమ్మలను నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తూ ప్రతిరోజు నా తండ్రి నాయన మమ్మల్ని నాయన కాపాడుచున్న దేవానికి కృతజ్ఞతాస్తుతులు. రాత్రంతా మా ప్రియబిడ్డలను మమ్ములను భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన తండ్రి నీ యొక్క కృపావరముల చేత నింపబడే బిడ్డలుగా మమ్మల్ని నడిపించండి. ప్రార్థనలు నడిపింపును అనుగ్రహించండి. ఏ గృహంలో ఏ యొక్క చీకటి సంబంధమైన నా తండ్రి నాయనా ప్రభా ఈ సమస్యలతో ఏలుబడి చేస్తున్నారో ప్రతి దురాత్మల సమూహమును తొలగించండి. ఈ రోజు మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. నా ప్రార్థన ధూపం వలె నా తండ్రి నాయనా నా తండ్రి నీ సన్నిధికి చేరాలి ప్రభా. నా తండ్రి నాయనా నీ చేతులెత్తుట సాయంకాలం నైవేద్యము వంటిదన్నావు ప్రభా. నా తండ్రి మేము దుష్కార్యములో పడిపోకుండానట్లు ప్రభా చేతులెత్తి నిన్ను స్తుతించుట, మోకాళ్ళు వంచి నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయుట, కన్నీరు విడిచినప్పుడు ప్రభా నా తండ్రి సంతోషకరమైన పంటను మీరు కోస్తారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అట్టి కన్నీటితో కూడిన ప్రార్థన దయచేయండి. ఈ లోకంలో మేము బలులు అర్పించుట కాదు కానీ మా కొరకు బలి అయిన దేవా నీ కొరకు మేము నాయన హృదయపూర్వకంగా మా హృదయమును శుద్ధి చేసుకొని నాయన ఆజ్ఞానుసారమైన జీవితమును జీవిస్తూ నా తండ్రి నీకు మాదిరికరమైన జీవితంలో మేము నడుచుకొని అనేక మందికి నాయన నీ యొక్క రక్షణ సువార్తను అందచేయగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్యతో, బలహీనతలతో, ఆర్థిక సమస్యలతో, కుటుంబంలో భర్త మాట వెనుక, బిడ్డల మాట వెనుక, భార్య మాట వెనుక అనేక మంది కుటుంబాలు చిన్నాభిన్నములు అయిపోతున్నాయి. ఆ కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకో, కుటుంబ వ్యవస్థను కాపాడండి ప్రభు. నానా నాన్న జ్ఞాపకం చేసుకో, ఒకరి ఎడల ఒకరు ప్రేమను పుట్టించండి. కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలను కుటుంబం అంతా కలిసి జయించగల శక్తిని దయచి ఓర్పుతో సహనముతో నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నాయన నాయనా నీ సన్నిధిని వెతికే కృపను దయచేయమని కోరుచున్నాం ప్రభా. ఇరుకు మార్గమును వెళ్ళు వారికి విశాల మార్గమును చూపించగలిగిన దేవుడు, మాకు ముందుగా వెళ్ళి మెట్టలుగా ఉన్న స్థలములను నా తండ్రి సరళపరచగలిగిన దేవుడు. ఏ పరిస్థితి నుంచి మేము వెళ్ళుచున్నాం ఆ పరిస్థితులు మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. ఏ బిడ్డలకు ఏ కీడు పొంచి ఉన్నదో మాకు తెలియదు, కీడును తప్పించి మేలుగా మార్చబడుటకు సహాయం దయచేయండి నాయన. బిడ్డల చదివేయంది కానీ, రాయిచిన ఎగ్జామ్స్ ఏంది కానీ ప్రభా, బిడ్డలు చాలా మంది చదువులో నా తండ్రి చెస్ అయిపోతే ప్రభా ఎంతో ప్రభా నిరుత్సాహపడుతున్నారని ప్రభా, ఎంతో టెన్షన్ పడుతున్నారని నాయన తల్లిదండ్రుల ద్వారా వింటున్నా. అలాంటి బిడ్డలకు ఆయన ఎలాంటి మానసిక ఒత్తిడి లేకుండానట్లు వారి చదువులో మంచిగా ముందుకు సాగులాగున సహాయం దయచండి. ఉన్నతమైన భవిష్యత్తు బిడ్డలకు అనుగ్రహించండి. కాలేజీకి వెళ్ళుచున్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకో, సరి అయిన మార్గంలో మీరు నడిపించండి. ఉద్యోగాల కోసం, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా. నా తండ్రి నీ చిత్తమైతే సిద్ధపరచండి నాయన. ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం నా తండ్రి డిఎస్సిలో జాబ్ పొందాలని ఆశపడుచున్నారు. ఆశపడి ప్రాణమును తృప్తిపరచువాడా నీకు వందనాలు.
ప్రతి ఒక్క బిడ్డల యొక్క ఆశను నెరవేర్చమని కోరుచున్నాము నా తండ్రి. దుప్పి నీటి వాగుల కొరకు ఎలా అయితే ఆశతో ఎదురు చూస్తుందో మేము నీ కోసం ఎదురు చూస్తున్నామయ్యా. ఎండమావులాంటి ఈ యొక్క జీవితంలో ప్రభా నా తండ్రి మేము ముందుకు సాగుచుండగా నా తండ్రి మా ఆశ నీవై ఉన్నావు, మా భాష నీవై ఉన్నావు, మా కోట కొండ నీవై ఉన్న దేవుడు ప్రభా. మమ్మల్ని సంపూర్ణమైన నా తండ్రి భక్తిలో నడిపించండి నాయన. శుద్ధమైన హృదయంతో మేము జీవించే కృపను దయచేయండి నాయన. నీతి కలిగి జీవించినప్పుడు నీతిమంతుల నివాస స్థలములు ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ప్రభా నా తండ్రి నాయన మాకు ఉన్నతమైన స్థానమును ఇస్తానన్ను, నిత్య రాజ్యాన్ని ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు, ఆ శరీరాన్ని ఆత్మను మేము నా తండ్రి నీ సన్నిధిలో భయముతో మేము కాపాడుకునుట మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు. నీ సన్నిధిలో లోబడి నల్లని ప్రజల ఎందుకు నేను రానన్నావు ప్రభా. ఒకరినొకరు నా తండ్రి నాయన లోబడుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. లోబనల్లని ప్రజల వలె మా హృదయములు ఉండకూడదయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీరు మాతో ఉండండి. ఒకరికొకరు క్షమించుకునే స్వభావాలు మాకు దయచేయమని కోరుచున్నాం నాయన. ఒకరు అగ్నిలో పడిపోకుండానట్లు వారిని లాగమన్నావు ప్రభా. రక్షణ అనే అనుభవాన్ని వారికి అనుభవం నా తండ్రి అందించమని మాట్లాడుచున్న వారి నాయన ఎలాంటి తప్పు ఈ లోకంలో చేసినను ప్రభా ఆ తప్పును క్షమించి కనికరించి మీరు వారి దగ్గరకు వెళ్ళి సువార్త ప్రకటించమని మాట్లాడుచున్న దేవుడు, రక్షణలోకి కొంతమంది ఆత్మలు రక్షించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ ఉండులాగున సహాయము దయచేయండి. ఈ రోజు నాయన పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతనంగా వారి యొక్క జీవితంలో మేలు జరిగించమని కోరుచున్నాం. ఏ కీడు పొంచినది కీడును తప్పించి మేలుగా మార్చి మీరే సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితంలో స్వతంత్రించుకొని వారి తండ్రి మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి మేము చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ ప్రతి నిమిషం మా బిడ్డల యొక్క పరిస్థితులన్నింటిలో కూడా మీకు అప్పగించుచుండగా మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన ఉండి మీరే సహాయం జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.